హలో సోపతులు, మీతో ఒక ముచ్చట చెప్పాలి.
ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, అసలు నిన్న నైట్ చూస్తే అనన్య వెంటనే పిలిచింది. ఇప్పటికి నేను కొద్దిసేపు వీడియో తీసిన కానీ నా ఫోన్లో స్పేస్ లేక స్ట్రక్ అయిపోయి వీడియో రికార్డ్ అవ్వలేదు. ఇక ఈ వీడియో అయితే 1 మినిట్ అయితే మీకోసం మీకు అందించాలన్న ఉద్దేశంతో. ఆ లైటింగ్స్ ఇగ్నోర్ చేయండి, కానీ ఆ మేఘాలను అయితే గమనించండి ఏ విధంగా అయితే మూవ్ అవుతున్నాయో. చాలా అంటే చాలా స్పీడ్గా మూవ్ అయినాయి నేను ఫస్ట్ వీడియో తీసినప్పుడు. కానీ ఇక తర్వాత ఇక్కడ చూడండి పైన ఏ విధంగా మూవ్ అవుతున్నాయో. అంత గాలితో పాటు మేఘాలు అసలు భలే మూవ్ అవుతున్నాయి. నేనైతే ఇట్లా ఫస్ట్ టైం చూసిన, ఇంతకుముందు ఎప్పుడు చూడలేదని కాదు కానీ ఇక రికార్డ్ చేయలేదు. అప్పుడప్పుడు చూసినాం, ఆ టైంలో రికార్డ్ చేయలేకపోయినాం. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రకృతి ఇచ్చే అందాలను ఆస్వాదిస్తే మనసుకు ఎంతో హాయిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఇలాంటి దృశ్యాలను చూసారా? చూసుంటే కమెంట్ చేయండి, మీరు ఎక్కడ చూసారు, ఎప్పుడు చూసారని. Thank you for watching our videos.